హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది purna tv. Pawan Kalyan కొత్త లుక్కు అదుర్స్. ఇది ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నడుస్తుంది. అటు పవన్ అభిమానులు, మెగా అభిమానులు, జన సైనికులు అందరూ కూడా నిన్న రాజమండ్రిలో జరిగిన అఖండ గోదావరి ప్రాజెక్ట్ ప్రారంభోత్సవంలో Pawan Kalyan లుక్స్ చూసి చాలా ఆశ్చర్యపోయారు. అలా ఉంటే బాగుండు కదా అని కోరుకున్నారు. ఎస్, ఆయన స్టైలే వేరు, ఆయన తీరే వేరు. ఎందువల్లంటే Pawan Kalyan గారు అంతకు ముందు రెండు రోజుల క్రితం మదురైలో మీటింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఆ మీటింగ్ యొక్క సదుద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుని దానికి తగ్గట్టుగా ట్రెడిషనల్గా ఒక పచ్చ లుంగీ కట్టుకుని, వైట్ షర్ట్ వేసుకుని, టవల్ వేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ స్పీచ్ అదరగొట్టారు. ఆయన ఇల్లు వచ్చిన ఆ ప్రకంపనలు తమిళనాడులో ఈజీగా ఐదారు నెలలు డ్రైవ్ అవుతూనే ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ డే రాజమండ్రిలో అఖండ గోదావరి ప్రాజెక్ట్ శంకుస్థాపనకి కేంద్ర పర్యాటక శాఖ మంత్రితో కలిసి, పురంధరేశ్వరి గారితో కలిసి పాల్గొన్న దాంట్లో ఆయన లుక్ పూర్తిగా డిఫరెంట్గా ఉంది. ఒకే ఒక్కడులో ముఖ్యమంత్రి లుక్ లాగా ఆ ఒకే ఒక్కడు Pawan Kalyan. ఎస్, ఆ లుక్లో రావడం, అక్కడే ఆ ప్రసంగంలో అనుకోకుండా పురంధరేశ్వరి గారు ముఖ్యమంత్రి సోదరులు Pawan Kalyan గారిని సంబోధించడం, ఆ యమ ఖుషి అవుతున్నారు జన సైనికులు. నిజమే, Pawan Kalyan ఏది చేసినా ఒక చరిత్రే, ఏది చేసినా ఒక సెన్సేషన్, ఏది చేసినా ఒక ఒక ఇన్నోవేషన్. Pawan Kalyan మాట, Pawan Kalyan తీరు ఈరోజు మొన్నటిదాకా ఒక తెలుగు రాష్ట్రాల్లోనే సంచలనంగా ఉండేది, కానీ ఈరోజు దేశవ్యాప్తంగా మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఏ రోజైతే ఆయన లడ్డు ఇష్యూని తీసుకుని తిరుపతిలో ఒక బహిరంగ సభలో ప్రసంగం మొదలుపెట్టారో ఆ రోజు నుంచి Pawan Kalyan గారి ప్రతి స్పీచ్ని భారతదేశంలో అనేక మంది ఫాలో అవుతున్నారు అంటానికి ఎగ్జాంపుల్ మొన్న ట్విట్టర్లో ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉండటం. నిజంగా Pawan Kalyan గారు ఒకే ఒక ముక్కుసూటి తత్వంతో ప్రజలకు సేవ చేయాలనే అత్యంత గొప్ప లక్ష్యంతో ఎటువంటి మాటలు, అతని పైన ఎటువంటి దుష్ప్రచారాలు, అలాగే సహాయ నిరాకరణాలు సొంత పార్టీలో, I mean కూటమిలో జరుగుతున్నప్పటికీ వాటిలన్నిటినీ పెడచెవిన పెట్టి ఒకే ఒక ఏకోన్ముఖ ధ్యేయంతో ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేద్దామనే దృష్టితోటే ఆయన పనిచేస్తూ ఉన్నాడు. నిజంగా ఆ ప్రాసెస్సే అద్భుతం అనిపించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో రాజమండ్రిలో జరగబోయే పుష్కరాలను ఉద్దేశించి ఇప్పుడే మొట్టమొదటి ఫౌండేషన్ స్టోన్ స్టార్ట్ చేశారు. అదే అఖండ గోదావరి ప్రాజెక్ట్. ఎస్, వంద కోట్లతో పోలవరం నుంచి నిడదవోలు వరకు అనేక ఆ కార్యక్రమాలు, గోదావరిని అందంగా తీర్చిదిద్దే కార్యక్రమాల్లోనూ రెస్టారెంట్లు, రిసార్ట్స్, అలాగే నూట ఇరవై ఏడు సంవత్సరాల ఓల్డ్ వేవ్లాక్ బ్రిడ్జ్ని రీడిజైనింగ్ చేసి చూపర్లకు ఆకట్టుకునే విధంగాను ఎంతో బాగా చేద్దామని చేసే కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. వాస్తవానికి కృష్ణానదిలో కూడా కాటన్ దొరగారు ఉండే టైంలో, అంటే పంతొమ్మిది వందల నైంటీస్ బిగినింగ్లో కట్టిన ఈ రైల్వే బ్రిడ్జ్లు కృష్ణానదిలో ఎప్పుడో తీసేశారు. తీసిన తర్వాత కూడా ఆ బ్రిడ్జ్ పైన ఉన్న ఐరన్ గేటర్స్ను కూడా వేలంపాటేసి అమ్మేద్దామని ప్రయత్నం చేసి అమ్మేశారు. అది నది మీద జరిగింది. ఆ తర్వాత అందులో ఒంటరిగా ఆ స్తంభాలు మిగిలిపోయినాయి. అది దృష్టిలో పెట్టుకుని ఒక సామాజికవేత్త, పోలవరానికి చెందిన ఒక రాజకీయ నాయకుడు డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల క్రితమే ఈ బ్రిడ్జిని కూడా తొలగించినప్పుడు, రైల్వే ట్రాక్ దానిపైన తీసేసినప్పుడు, ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణానదిలో మిగిలిపోయిన స్తంభాల్లాగా గోదావరిలో మిగిలిపోకూడదు, ఈ ఐరన్ గ్రిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వేలంపాటు వేయకూడదని అప్పుడే కంప్లైంట్ చేసి అందరికీ లెటర్స్ రాసి దాన్ని ఆపారు. నిజంగా ఆయన ఆ రోజు అంత మంచి ఆలోచనతో చేసిన ఆ పని ఈరోజు వేవ్లాక్ బ్రిడ్జి ఒక గ్లాస్ సెటప్తో ఒక అందమైన టూరిజం స్పాట్ లాగా గోదావరి మధ్యలో తయారు చేయడానికి ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో ఒక పార్ట్ అయింది. ఎస్, ఒకవేళ స్తంభాల మీద ఉన్న ఐరన్ గిడ్స్ అన్ని తీసేసి ఉంటే ఆ స్తంభాల్ని కలిపే బ్రిడ్జి వేసేవారు కాదు, ఉండే కాలక్రమేణా స్తంభాలు కూడా తొలగించాల్సి వచ్చేది. కానీ ఆ రోజు పెంటపాటి పుల్లారావు గారి కృషి అక్కడ వేవ్లాక్ బ్రిడ్జి అలా ఉండిపోవడంతో ఆ బ్రిడ్జ్ మీద ఉన్న ఐరన్ గట్స్తో అక్కడ ఒక గ్లాస్ ఫ్లోర్ వేసి ఒక అద్భుతమైన అమ్యూజ్మెంట్ లాగా తయారు చేయడానికి ట్రై చేస్తున్నారు. అలాగే గోదావరి పుష్కర ఘాట్లు తయారు చేసి ఆ పక్కన రెస్టారెంట్స్, అమ్యూజ్మెంట్స్ పెడతా ప్రయత్నం చేస్తున్నారు. అలా పోలవరంలో రెండు స్టార్ హోటల్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. పోలవరం నుంచి నిడదవోలు వరకు, కోటసత్తెమ్మ దేవాలయం వరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు అప్పుడే ప్రారంభోత్సవం జరుగుతున్నాయి. ఇవన్నీ ఒక స్వచ్ఛమైన చిత్తశుద్ధి కలిగిన ఒక మనిషి తలుచుకుంటే జరుగుతున్న కార్యక్రమాలు. ఇవన్నీ గోదావరి ప్రజలు, అటు ఇటు ఉన్న గోదావరి ప్రజలందరికీ సవినయంగా అర్థమవుతుంది. Pawan Kalyan గారు దృష్టి పడితే అది అద్భుతంగా తయారవుద్ది, మంచి చేస్తారు, అందులో ఏ విధమైన అవకతవకలు ఉండవనే ఒక గొప్ప నమ్మకాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రజలకి Pawan Kalyan గారు ఇచ్చేశారు. సో Pawan Kalyan గారి రాజకీయ భవిష్యత్తుకి ఏ విధమైన డోకా లేదు. అది ఇక్కడే కాదు, దేశం మొత్తం మీద. నిన్న కాక మొన్న మదురై వెళ్ళి మదురైలో ఆయన ఒక murugan మహానాడులో మాట్లాడిన మాటలకు గాను ఆ అక్కడ ప్రభుత్వాలు దాదాపుగా అక్కడ ఉన్న ఐదు ఆరు ప్రాంతీయ పార్టీలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. దాని పర్యవసానం ఈరోజు Pawan Kalyan గారి మీద మదురైలో ఒక నాలుగు కేసులు ఫైల్ చేయబడ్డాయి. అంటే ఒక మనిషి నిజాయితీకి పక్క రాష్ట్రాల్లో కూడా స్పందించి భయపడే పరిస్థితికి వచ్చింది ప్రభుత్వాలు. కాబట్టి Pawan Kalyan సంకల్ప దీక్ష ముందు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎంతమంది అతనికి అడ్డు తగిలినా, ఎంత సహాయ నిరాకరణ చేసినా ఆయన చిత్తశుద్ధి ముందు అవన్నీ కొట్టుకుపోతాయి. Pawan Kalyan చిరస్మరణీయమైన ప్రజా సేవకుడిగా, ప్రజా నాయకుడిగా రాష్ట్ర ప్రజల మనసులోనే కాదు దేశ ప్రజల మనసులో కూడా నిలబడిపోతాడంటే ఎటువంటి సందేహం లేదు. కాబట్టి Pawan Kalyan అలా రకరకాల బా వ్యవహారాలప్పుడు, మీటింగ్లప్పుడు వెళ్తున్న వేషధారణ కన్నా ఇప్పుడు Pawan Kalyan వేసుకున్న ఈ ఫార్మల్స్లో ఉన్న ఈ లుక్ నిజంగా అందరికీ చాలా బాగా, చాలా కాలం తర్వాత Pawan Kalyan మళ్ళీ ఈ లుక్లో చూసాము. ఎప్పుడో అత్తారింటికి దారేది సినిమా కానీ అంతకుముందు సినిమాల్లో చూసిన లుక్ని మళ్ళీ Pawan Kalyan చూసామని చాలా మంది అభిమానులు ఆనందపడిపోతున్నారు. జన సైనికులు అయితే ఇదే లుక్ ఎప్పుడు కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది అని అభిప్రాయపడుతున్నారు. ఓ ప్రేక్షకుల అభి అభిప్రాయమే ఆశో, జన సైనికుల అభిప్రాయమో ఆశో, రాజకీయ నాయకుల అభిప్రాయమో ఆశో, వాళ్ళందరూ ఆశ నెరవేరుస్తూ ఆయన అదే లుక్ని కంటిన్యూ చేస్తే చాలా సంతోషకరమైన విషయం. జై హింద్, జై జనసేన.